ఇప్పుడు వాసవీదేవి ఇలా పలికింది: నేను అగ్నిప్రవేశార్హత కోసం నా నాథుడైన నగేశ్వరునితో నేను మంగళసూత్రధారణ జరిపించుకున్నానే గాని నాకు భర్తతో సంగమం జరగలేదు. నేను ఆజన్మ బ్రహ్మచారిణి కనుక నేను కన్యను కాను, కన్యకను అని అన్నది. ఈ రోజు నుంచి మీరు నన్ను కన్యకా పరమేశ్వరి అని పిలవాలి అని అన్నది. అందుకే ఆ క్షణం నుంచి అమ్మవారి అగ్నిప్రవేశము నుండే కన్యకా పరమేశ్వరి అనే పేరు వచ్చింది. పరమేశ్వరుడు అనగా శివుడు, పరమేశ్వరి అనగా పార్వతీదేవి అని అర్థము. అప్పుడు వాళ్ళంతా తన ఇష్టదైవాలను తలుచుకుని అగ్నిగుండంలో దూకారు. విష్ణువర్ధనుడికి దుశ్శకునాలు ఎదురైనప్పటికీ తన సేనతో పెనుగొండ పొలిమేర్లలో ప్రవేశించాడు. అప్పుడు చారులు అప్పటి వరకు జరిగినదంతా రాజుకి చెప్పారు. ఆ